హాయ్ అందరికీ, నేను ఈరోజు సాంబార్ రెసిపీ చూపెడుతున్నాను. చాలా మంచి టేస్ట్ ఉంటుంది. నేను చెప్పే టిప్స్ కొన్ని ఫాలో అయితే మంచి టేస్ట్ వస్తుందండి. అచ్చం హోటల్ నుంచి తెచ్చుకున్నట్టే టేస్ట్ ఉంటుంది, చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఈ సాంబార్తో ఇడ్లీ కానీ దోశ కానీ వడ కానీ తింటే చాలా మంచి టేస్ట్ ఉంటుంది. నేను చెప్పే టిప్స్ కొన్ని ఫాలో కాండి, చాలా మంచి టేస్ట్ వస్తుంది. ప్రాసెస్ ఎలా చూద్దామా? ముందుగా కుక్కర్లోకి కందిపప్పు తీసుకుంటున్నాను. మీరు కావాలంటే పెసరపప్పు కూడా తీసుకోవచ్చు. కందిపప్పు బాగా వాష్ చేసి ఒక పెద్ద సైజ్ ఆనియన్, ఒక పెద్ద సైజ్ టమాటా వేసుకుంటున్నాను. 3 పచ్చిమిర్చి తీసుకుంటున్నాను. కొంచెం కళ్యమాకు తీసుకుంటున్నాను. కొన్ని వాటర్ పోసుకోవాలి, వాటర్ ఎక్కువ పోసుకోవద్దు, కొన్ని వాటర్ పోసుకోవాలి. కొంచెం పసుపు వేసుకుంటున్నాను. ఒక 2 స్పూన్స్ అంతా ఆయిల్ పోసుకుంటున్నా. మొత్తం బాగా మిక్స్ చేసేద్దాము. ఇక నేను కుక్కర్ మూత పెట్టేసి ఒక 2 విజిల్స్ రానిస్తున్నాను. 2 విజిల్స్ సరిపోతుంది. కుక్కర్ క్యాప్ పెట్టేశాను. ఇక 2 విజిల్స్ వచ్చాయి. 2 విజిల్స్ వచ్చాక చూడండి మన పప్పు ఎలా ఉందో చూద్దాం. మీరు గ్రైండర్లో వేసుకోవాలి. కావాలనుకుంటే ఇలా మొత్తం గంటతో కూడా రబ్ చేయొచ్చు, కానీ గ్రైండర్లో వేసుకుంటే ఇంకా పర్ఫెక్ట్గా స్మూత్గా వస్తుంది. నేను జార్లోకి వేసేసుకొని కొంచెం చింతపండు, తగినంత సాల్ట్ వేసుకొని నేను గ్రైండ్ చేసుకుంటున్నాను. గ్రైండ్ అయ్యాక చూడండి ఇట్లా స్మూత్ పేస్ట్ కావాలి, అయితేనే పర్ఫెక్ట్గా వస్తుంది. బౌల్ తీసుకొని దాంట్లోకి కొన్ని మెంతులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దీనివల్ల చాలా మంచి టేస్ట్ వస్తుంది. అసలు ఇదే సీక్రెట్ అండి. ఇలా మెంతులు జీలకర్ర వేసి బాగా ఫ్రై చేసేసి ఒక రోట్లో దంచుకోవాలి. రోట్లో దంచుకుంటే చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇలా చూపెట్టినట్టు ఇలా సన్నగా రోట్లో దంచుకోవాలి. దీన్ని పక్కన పెట్టుకుని నేను ఎప్పుడు వేయాలో చెప్తాను. ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక కొన్ని మెంతులు వేసుకోవాలి. మెంతులు కంపల్సరీ, దానివల్ల చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. మెంతులు కొంచెం వేగాక దాంట్లోకి ఆవాలు జీలకర్ర వేసుకుంటున్నాను. ఆవాలు కొంచెం ఫ్రై అయ్యాక దీంట్లోకి నేను ఎండు పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. అసలు సాంబార్లోకి ఎండు పచ్చిమిర్చి చాలా మంచి టేస్ట్ ఉంటుంది. కొంచెం కళ్యమాకు, కొన్ని ఆనియన్స్ వేసుకుంటున్నాను. మనం బాగా మిక్స్ చేసేద్దాము. మంచిగా ఫ్రై అయ్యాక దీంట్లోకి కొంచెం పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేసి కూడా బాగా ఫ్రై కానిద్దాము. ముందుగా కుక్కర్లో కొన్ని వాటర్ మిలిగాయి కదా, ఆ వాటర్ తీసుకొచ్చి దీంట్లో పోసేస్తున్నాను. మళ్ళీ మన గ్రైండ్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా మొత్తం, అది కూడా దీంట్లో పోసేస్తున్నాను. ఇక మనం మొత్తం బాగా మంచిగా దీన్ని మిక్స్ కానిద్దాము. ఇది చాలా చిక్కగా ఉంటుందండి, అందుకే కొన్ని వాటర్ ఎక్కువ పోసుకోవాలి మనము. వాటర్ మీకు ఎంత పలసగా కావాలంటే అంత పలసగా వాటర్ పోసుకోండి. ఒక హాఫ్ స్పూన్ అంతా కారం వేసుకుంటున్నాను. కారం ఎక్కువ పట్టదు, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. నేను కొన్ని వాటర్ పోసుకుంటున్నాను, నాకు కొంచెం థిక్గా ఉంది, కొంచెం పలసగా వాటర్ పోసుకుంటున్నాను. సాంబార్ బాయిల్ అయ్యాక చాలా థిక్గా అవుతుంది. అదే మనం కొంచెం ఇట్లా వాటర్ ఎక్కువ పోసుకుంటే బాయిల్ అయ్యాక కూడా చాలా పలసగా ఉంటుంది, పర్ఫెక్ట్గా సాంబార్ లాగా ఉంటుంది. అందుకే కొన్ని వాటర్ చూసుకొని ఎక్కువనే పోసుకోండి. ఒక 5 మినిట్స్ బాయిల్ అయ్యాక చూడండి ఎంత పర్ఫెక్ట్గా అయిందో. దీంట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకుంటున్నాను. కొంచెం ధనియాల పొడి కూడా వేసుకొని బాగా మంచిగా మిక్స్ చేసేద్దాము.
మొత్తం బాగా మిక్స్ చేసేసి ఇంకొక 3 to 4 minutes boil కానిద్దాము. ముందుగానే మెంతులు, జీలకర్రని పొడి చేసుకొని పెట్టుకున్నాం కదా, కరెక్ట్ ఇదే టైంకి బాయిల్ అయ్యే టైంకి ఆ పొడిని వేసుకోవాలి. దానివల్ల చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. నేను వేసాను కానీ అది క్లిప్ మిస్ అయిపోయిందండి, వీడియో క్లిప్, అందుకే దాన్ని పెట్టలేకపోతున్నా. తమిళియన్స్ పరిచయం చేసిన సాంబార్ రెసిపీ ఎలా ఉంది చెప్పండి. చాలా మంచి టేస్ట్ ఉంటుంది. నేనైతే దీన్ని ఇడ్లీలోకి తీసుకుంటున్నాను. దీన్ని ఇడ్లీలో కానీ ఉప్మాలో కానీ చాలా మంచి టేస్ట్ వస్తుందని మీరు ఇలా సాంబార్ చేసుకొని ట్రై చేస్తే మీ ఇంట్లో మళ్ళీ మళ్ళీ ఇదే సాంబార్ చేయమంటారు, అంత మంచి టేస్ట్ వస్తుంది. ఎంతో ఈజీగా సింపుల్గా సాంబార్ రెసిపీ చూశారు కదా. వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకొని మీకు ఏమైనా వీడియోస్ కావాలంటే నాకు కామెంట్ చేయండి.